Hi, hello, welcome to Opinion Matters channel. నేను mister B. Shadow government shadow government అంటే వాళ్ళు అధికారంలో ఉండరు. అధికారంతో వాళ్ళకి ఎటువంటి ప్రత్యక్ష సంబంధాలు ఉన్నట్టు కనిపించదు. అయినా వాళ్ళు వెనకుండి గవర్నమెంట్ని నడిపిస్తా ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ ఉద్దేశాలను, వాళ్ళ ప్రతిపాదనలను ప్రభుత్వం చేత అమలు చేయిస్తా ఉంటారు. పైకి కనపడకుండా షాడోలో ఉండి గవర్నమెంట్ ని కీలుబొమ్మని చేసి ఆడిస్తా ఉంటారు. ఈ షాడో గవర్నమెంట్ పద్ధతి బాగా ముదిరిపోయింది అనుకోండి, అప్పుడు గవర్నమెంట్ చేయడానికి ఏమీ ఉండదు, కళ్ళకి గంతలు కట్టుకుంటది. ఈ షాడో గవర్నమెంటే మొత్తం వ్యవస్థని నడిపిస్తా ఉంటుంది. ఈ షాడో గవర్నమెంట్ గురించి చరిత్రలో వెదికితే వాస్తవంలో ఎన్నో కథనాలు కనపడతాయి చాలా దేశాల్లో. ఈ షాడో గవర్నమెంట్ తో ప్రమాదమే, ప్రజలకి ప్రమాదమే, ప్రజాస్వామ్యానికి ప్రమాదమే. సో జాగ్రత్త పడాలి. అలాంటి షాడో గవర్నమెంట్ లక్షణాలు కనిపిస్తున్నప్పుడు ఆ విషయాన్ని ఖండించాలి. ఆ గవర్నమెంట్ వ్యవస్థని ఏదో రకంగా నిలువరించాలి. ప్రభుత్వం కనుక ఆ షాడో గవర్నమెంట్ ట్రాప్ లో పడిపోయింది అంటే ఖచ్చితంగా ఒక రోజు కాకపోతే మరో రోజున నియంతృత్వం పురుడు పోసుకుంటది. డిక్టేటర్షిప్ మూలంగా ఎలాంటి అనర్థం జరుగుద్దో చరిత్ర చాలా సాక్ష్యాలు చూపెట్టింది. అవసరమా అలాంటి డిక్టేటర్షిప్? సో ప్రపంచానికి నియంతృత్వం అవసరం లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్ గా ఉండాలి. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్, అసలు ఏం జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లో లైట్ గా ఈ షాడో గవర్నమెంట్ లక్షణాలు కనిపిస్తున్నాయి. అందుకనే ఈ టాపిక్ మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. పోతే అదృష్టం ఏమిటి అంటే అది ఇంకా ఎర్లీ స్టేజ్ లోనే ఉంది. సో ఇప్పుడే ట్రీట్మెంట్ ఇచ్చేస్తే అందరం safe. Eenadu Eenadu paper shadow government గా వ్యవహరించే అవకాశాన్ని బలంగా అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే etv మీద గత ప్రభుత్వం హయాంలో చాలా వేధింపులు నడిచాయి. ఆ ప్రభుత్వం ఒక రకంగా కక్ష సాధింపు చర్యలు తీసుకుంది etv మీడియా మీద. అవమానాలు జరిగాయి, ఎన్నో రకాలుగా వేధించారు. అయినా అక్కడ ఒక గొప్ప విషయం ఉంది. అదేమిటి అంటే ఎన్ని రకాలుగా వేధించినా eenadu టీమ్ సహనాన్ని కోల్పోలేదు, ధర్మంగా పోరాటం చేసింది. పోరాటం బలంగా ఉంది కాబట్టే ఈనాడుని ఆపలేకపోయారు వాళ్ళు. eenadu గెలిచింది అంత భారీ వేధింపుల్ని తట్టుకుని కూడా. సో ఆ విజయానికి గర్వపడాలి. ఆ గర్వాన్ని ప్రదర్శిస్తూ స్ఫూర్తి నింపాలి మిగతా మీడియా సంస్థల్లోనూ. కానీ అలా జరగటం లేదు. వేధింపులను భరించిన సహనాన్ని, చేసిన ధర్మ పోరాటాన్ని ఇప్పుడు ప్రతీకారంగా మార్చుకుంది eenadu మీడియా. పగ పెంచుకున్నారు. ఆ పగని తీర్చుకోవడం కోసం రగిలిపోతున్నారు. దెబ్బకి దెబ్బ, కన్నుకి కన్ను, రక్తానికి రక్తం కారాల్సిందే అన్నట్టు ఆవేశంతో ఊగిపోతున్నారు. ఆ ఆవేశాన్ని చల్లార్చుకోవడం కోసం, పగ తీర్చుకోవడం కోసం వాళ్ళకి అనుకూలంగా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే అవకాశాన్ని తీసుకుంటున్నారు వాళ్ళు. etv యాజమాన్యం డైరెక్ట్ గా ఏదీ చేయలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పగలదు. చర్యలు తీసుకునే అవకాశం ఉండదు, శిక్షలు పడేట్టు చేసే అవకాశం కూడా eenadu మీడియా దగ్గర ఉండదు. ఎందుకంటే మీడియా ప్రధానమైన బాధ్యత ప్రశ్నించటం మాత్రమే. కానీ ప్రభుత్వం శిక్షలు పడేట్టు చేయగలదు, చర్యలు తీసుకోగలదు. అందుకని వైసీపీకి వ్యతిరేకంగా, వైసీపీకి తోడ్పాటు అందించిన అధికారులకి వ్యతిరేకంగా బలమైన కథనాలు ప్రచురిస్తూ కూటమి ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తుంది. అది ఓ లిమిట్ లో ఉంటే బానే ఉంటది, కానీ ఎక్స్ట్రీమ్ లెవెల్ కి వెళ్ళిపోతుంది. దాని మూలంగా షాడో గవర్నమెంట్ లక్షణాలు కనిపిస్తున్నాయి. అది ప్రమాదం. ఈ మధ్యన గమనిస్తే eenadu కథనాల్లో చాలా అసహనం కనిపిస్తుంది. కొంతమంది రాజకీయ నాయకుల మీద చర్యలు తీసుకోకపోతుంటే, కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకోకపోతుంటే eenadu కథనాల్లో ఉగ్ర రూపం కనిపిస్తుంది. గవర్నమెంట్ ఇది చేయటం లేదు, గవర్నమెంట్ అది చేయటం లేదు, గవర్నమెంట్ వాళ్ళని వదిలేసింది, పోలీసులు సరిగ్గా డ్యూటీ చేయటం లేదు, అధికారులు అవసరానికి తగ్గట్టు స్పందించటం లేదు అంటూ విపరీతంగా ఆవేశపడిపోతుంది తన ఆర్టికల్స్ తో. చివరికి కూటమి నాయకులు కూడా సరిగ్గా ఉండకపోతే నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద చర్యలు ఎలా తీసుకోవాలో ఈ పేపరే సూచిస్తుంది, సూచనలు ఇస్తుంది. నారా లోకేష్ కూడా దిశానిర్దేశం చేస్తుంది. కొంతమంది నాయకులను అయితే నారా లోకేష్ పేరు చెప్పి, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పి డైరెక్ట్ గా బెదిరిస్తుంది. వీళ్ళు కనుక సరిగ్గా చేయకపోతే నారా లోకేష్ స్పందిస్తాడు, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాడు అని ముందే బెదిరించేయటం. వాళ్ళకి ఎలాంటి ఆలోచన ఉందో, వాళ్ళు ఏం చేస్తారో అది పేపర్కి అనవసరం. వీళ్ళే ముందలే నాయకుల్ని బెదిరించేయటం వాళ్ళ కథనాలతో. వైసీపీ పార్టీకి సంబంధించి కానీ, వైసీపీకి తోడ్పాటు అందించిన అధికారులకు సంబంధించి కానీ, కోర్టు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలైనా తీసుకుంది అంటే ఆ న్యూస్ని మాత్రం మహదానందంతో ప్రచురిస్తుంది. రామోజీరావు గారు కొన్ని విలువలకు కట్టుబడి eenadu పేపర్ని రూపొందించారు, eenadu పేపర్ని నడిపించారు. ఇప్పుడు ఆ విలువలు పడిపోతున్నాయి. పక్షపాతం లేకుండా నిజాయితీగా సమాచారాన్ని, విశ్లేషణల్ని అందించినప్పుడే ప్రజలకి ఏ మీడియా సంస్థ మీదైనా నమ్మకం ఉంటది, లేదంటే ఆ నమ్మకం పడిపోద్ది. ఇన్నాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటుంది eenadu మీడియా మాత్రమే. ఇప్పుడు పరిస్థితులు రివర్స్ అవుతున్నాయని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రజలు ప్రతిసారి పేపర్ కళ్ళతోనే, పేపర్ ఉద్దేశంతోనే, పేపర్ ఆలోచనలతోనే ప్రతి విషయాన్ని చూడరు. వాళ్ళకు కూడా వాస్తవం తెలుసుకునే రోజు వస్తుంది. ఆ సందర్భంలో నిజం తెలిసినప్పుడు పేపర్ మీద, వాళ్ళు చేసిన విశ్లేషణల మీద, వాళ్ళ ఉద్దేశాల మీద నమ్మకం కోల్పోతారు కదా. నిజాయితీగా ఎంతో బాధ్యతగా వ్యవహరించే eenadu పేపర్ ఇప్పుడు మలినం అయిపోతుంది అన్న విషయం అర్థమవుతుంటే బాధేస్తుంది. ఇప్పటికే చాలా మంది బాధపడుతున్నారు. కానీ ఆ బాధ గురించి పట్టించుకునే పరిస్థితిలో అయితే eenadu మీడియా లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతీకారంతో ఉన్నారు, ప్రతీకారాన్ని తీర్చుకోవటానికే ఆవేశపడుతున్నారు. సరే, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ప్రతీకారం వాళ్ళు తీర్చుకుంటారు, వాళ్ళు ఏదైనా చేసుకుంటారు. కానీ ప్రతీకారం తీర్చుకునే క్రమంలో ప్రభుత్వం మీద పెత్తనం చేయటానికి ప్రయత్నిస్తుంది. ఇది ఆమోదయోగ్యం కాదు. పోలీసుల్ని, సిఐడిల్ని, ప్రభుత్వ అధికారుల్ని కమాండ్ చేస్తుంది, ఒక మిలిటరీ ఆఫీసర్ లాగా కమాండ్ చేస్తుంది తన కథనాలతో eenadu. మెల్లమెల్లగా ఇదే షాడో గవర్నమెంట్ గా మారుద్ది. ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి పద్ధతిని ప్రజలైతే హర్షించరు. షాడో గవర్నమెంట్ ప్రభావం పెరిగిందంటే మాత్రం పరిణామాలు వేరుగా ఉంటాయి. అలాంటి పరిస్థితులు రాకూడదు అనే బలంగా కోరుకుందాం. ఇదే నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ని కింద కామెంట్స్ లో తెలియజేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Opinion Matters channel. Thank you.